నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. రౌడీయిజం మళ్లీ రోడ్డెక్కుతోంది. పోలీసులు చేతకాని వాళ్ళలా నిలబడిపోతున్నారు. ప్రభుత్వం ఏం చేయాలో ఎలా చేయాలో ఏ ఒక్కరికి దిశానిర్దేశం చేయలేకపోతుంది. ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తాజాగా నెలకొన్నటువంటి పరిణామం. ప్రకాశం జిల్లాలో karanam balaram వర్గం, మరోవైపున gottipati Ravikumar వర్గం, ఈ ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలతో పాటుగా అక్కడ జరుగుతున్నటువంటి పలు సంఘటనలు చూస్తుంటే పోలీసులు చేతకాని వాళ్ళలా చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి, రాజకీయ నేతలు ఇష్టారాజ్యంగా మారుతున్నారు. దీనికి కారణం ఏంటో ఒక్కసారి ఆత్మశోధన చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రస్తుతం చంద్రబాబు సర్కార్ మీద ఉంది. ఒకప్పుడు రౌడీలుగా చలామణి అయినటువంటి నేతలు ఆ తరువాత కాలంలో వర్గాలుగా విడిపోయారు. వాళ్ళకి రాజకీయ అండ దొరికింది. బెజవాడ రాజకీయం ఓ పక్కన పెడితే అదే తరహా రాజకీయం ప్రకాశం జిల్లాలోనూ సాగింది. అదే karanam gottipati వర్గాల మధ్య ఘర్షణ. ఇది డెబ్బై ఐదు సమయంలో ప్రారంభమై ఆ తర్వాత దాదాపుగా రెండు వేల నాలుగు రెండు వేల పది వరకు కూడా కొనసాగింది. కాకపోతే ఘర్షణలు రౌడీయిజాన్ని మాత్రం ఆ తర్వాత పోలీసు యంత్రాంగానికి ఇచ్చినటువంటి స్వేచ్ఛతో నివారించగలిగారు. రెండు వేల నాలుగు తర్వాత మళ్ళీ పురుడు పోసుకున్నటువంటి ఈ ఇద్దరి మధ్య కక్షలకి నాటి ప్రభుత్వాలైతే సపోర్ట్ చేయకపోవడమే తాజాగా ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణం. karanam balaram క్రమంగా ఓడిపోతూ రావడం, gottipati వర్గం క్రమంగా ఎన్నికవుతూ రావడం, ఈ రెండిటి మధ్యన ఉన్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ ఇద్దరిని ఒక్క వేదిక మీదకి తీసుకురావాలనుకోవడం చంద్రబాబు చేసినటువంటి తప్పు కాకపోవచ్చు. కానీ ఆ ఇద్దరి కార్యకర్తల మధ్య ఉండేటువంటి వైరాన్ని కంట్రోల్ చేయడానికి పదే పదే కౌన్సిలింగులు చేయడంతో పాటుగా ఆ ఇద్దరి మధ్యన ఒక అవినాభావ సంబంధం ఏర్పాటు చేయడంలో మాత్రం విఫలమయ్యారు. రెండు కత్తులని తీసుకొచ్చి ఒకే ఓరలో పెడితే జరిగేది ఏంటన్నది ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి సంఘటన. Gottipatiకి వ్యతిరేకంగా చాలా కాలం సుదీర్ఘకాలం పనిచేసినటువంటి karanam balaram వర్గానికి చెందినటువంటి ఇద్దరిని నరికేయటం, అది కూడా పబ్లిక్గా జరిగినటువంటి సంఘటనలు కావడమే ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. ఇక పైన ఇదే తరహా సంఘటనలు జరిగేటువంటి అవకాశాలను తోసిపుచ్చలేనటువంటి పరిస్థితి. దీనికి కారణం నాయకులు వెనక నుండి అసంతృప్తితో రగిలిపోతూ ఉండటం. వైసీపీ తరపున ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి gottipati Ravikumar Telugu Desam పార్టీ అనుబంధ ఎమ్మెల్యేగా జాయిన్ అయిపోవడం, అదే సమయంలో karanam balaram ఓడిపోయిన తర్వాత Gottipatiతో పోరాడినటువంటి తనను తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టారన్నటువంటి అసంతృప్తితో రగిలిపోవడం, ఈ అసంతృప్తి ఉన్నటువంటి నేతల్ని కింద ఉన్నటువంటి కార్యకర్తలు లేదా స్వార్థం కోసం ఉండేటువంటి కొంతమంది రౌడీలు ఎగదోయడం అలవాటే. ఈ ఎగదోసేటువంటి సమయంలో కంట్రోల్ ఉండాల్సినటువంటి లీడర్లు కంట్రోల్ తప్పితే ఏం జరుగుతుందో నిన్న జరిగినటువంటి ఘర్షణల తర్వాత నేతలు ఇచ్చినటువంటి ప్రకటనల్ని చూస్తే అర్థమవుతుంది.
తాజాగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ఒకే పార్టీకి చెందిన కేడర్లో కలహాలు విస్తృతంగా పెరిగిపోతే అది అధికార పార్టీ కావడంతో పోలీసులు ఏమీ చేయలేక చోద్యం చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి నాయకులు ఏదో చెప్తే అది చేయడం కనుక పోలీసులు ప్రారంభిస్తే ఇక పైన ఈ ఘర్షణలు కొనసాగుతాయి. ఇప్పటికైనా పోలీసులు ఆత్మశోధన చేసుకుని తక్షణం నిజమైనటువంటి నిందితులను అరెస్ట్ చేయడంతో పాటుగా వాళ్ళకి అండగా నిలుస్తున్నటువంటి నేతలని కూడా అరెస్ట్ చేయకపోతే భవిష్యత్తులో ఇదే ప్రమాదం కొనసాగుతుంది. గతంలో జరిగినటువంటి పశ్చిమ గోదావరి జిల్లా, ఆ తర్వాత జరిగినటువంటి విజయవాడ సంఘటనల్లో నేతల్ని పోలీసులు కాపాడటమే ఇప్పుడు తాజాగా ఈ తరహా స్థాయికి, హత్యల రేంజ్కి మళ్ళీ రౌడీయిజం విస్తృతంగా పెరిగిపోతుంది. చంద్రబాబు సర్కార్ ఆలోచనతో పాటుగా ఆత్మవిమర్శ చేసుకోకపోతే సీరియస్ పరిణామాలు తప్పవు.